నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. mahalaya paksham ప్రారంభమవుతుంది కదా. ఇప్పుడు చాలామందికి విచిత్రమైనటువంటి సందేహాలు ఉంటాయి. mahalaya paksham పదిహేను రోజుల పాటు ఇంకా ఎలాంటి శుభకార్యాలు ఆచరించకూడదు, ఇవి దేనికి పనికిరావు, కేవలం పితృదేవతలకు మాత్రమే పనికి వచ్చేవి, ఇక మిగతా వాటికి పనికిరావు అనేటువంటి ఒక అపోహలో ఉంటారు. mahalaya amavasya అనగానే రిజిస్ట్రేషన్లు చేసుకోరు, అద్దె ఇంట్లోకి మారరు, ఏ మంచి పని కూడా చేయడానికి ముందుకు రారు. ఇవన్నీ కూడా అపోహలు మాత్రమే. మహాలయ పక్షంలో ఆ పదిహేను రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోమని శాస్త్రం చెప్తుంది. పితృదేవతలను స్మరించుకోండి, వారి శ్రాద్ధాదులు నిర్వహించండి, తిల తర్పణాలు పెట్టండి అని చెప్తుంది. కానీ మిగతా పనులు ఆచరించకూడదని చెప్పలేదు. మిగతా పనులు ఆచరించండి, అన్నింటికంటే ఈ పితృదేవతల కార్యాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అన్నారు. ఎలాగో శుభముహూర్తాలు ఏవి, వివాహము, శంకుస్థాపన, ఉపనయనాలు, గృహప్రవేశాలు లాంటివి ఏవి ఆచరించము. ఎందుకంటే భాద్రపద మాసము మీరు శుక్లపక్షంలో కూడా ఆచరించము, అదేవిధంగా mahalaya పక్షంలో కూడా ఆచరించరు. కానీ ఒక స్థలం కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు అనుకుంటే అవివేకం. ఒక ఇంట్లో నుంచి అద్దె ఇంట్లోకి వెళ్ళడానికి వెళ్ళడానికి పనికిరాదు అని అనుకుంటే అవివేకం. అసలు ఏ శాస్త్రం చెప్తోంది ఇలాంటి ఈ పదిహేను రోజుల్లో అద్దె ఇల్లు మారకూడదు, రిజిస్ట్రేషన్లు చేసుకోకూడదు, ఇంకొక మంచి పని చేయకూడదు, కొత్త ఉద్యోగంలో చేరకూడదు అనేటువంటి చే అనేటువంటి రూల్స్ అన్నీ కూడా ఏ శాస్త్రంలో ఉన్నాయి? ఒకసారి ఎవరైనా తెలిస్తే నాకు చెప్పండి. నిజంగా అలాంటి శాస్త్రంలో అలా ఉంటే కనుక నేను నిరూపించినటువంటి వాళ్లకు రెండు లక్షల రూపాయలు నజరానా ఇస్తాను. ఇలా కేవలము మభ్య పెడుతున్నారు, ఆ అపోహలో బతికేస్తున్నారు. మహాలయ పక్షంలో అద్దె ఇంట్లోకి మారవచ్చు, కొత్త వాహనాలు కొనుక్కోవచ్చు, బంగారము మొదలైనటువంటి వాటిని కొనుక్కోవచ్చు, భూములు రిజిస్ట్రేషన్లు, ఇండ్ల రిజిస్ట్రేషన్లు మొదలైనటువంటివన్నీ ఆచరించుకోవచ్చు. ముహూర్తాలకు సంబంధించినవి మాత్రమే పనికిరావు, అంతే. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక స్క్రీన్ మీద నా నంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా కాల్ చేసి నిరభ్యంతరంగా నాతో మాట్లాడవచ్చు. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.